స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నేను ఒంటరిగా లేను అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక స్నేహితులారా, చాలామంది జీవితాలలో ఒంటరితనము అనేది చాలా ఇబ్బందులకు, నిరాశ నిస్పృహలకు, కష్ట నష్టములకు, భయము, చింత, ఆందోళనకి కారణమవుతున్నటువంటి వేళ నేను ఒంటరిగా లేను అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము యోహాను సువార్త పదహారవ అధ్యాయము ముప్పది రెండవ వచనము. తండ్రి నాతో ఉన్నాడు కనుక నేను ఒంటరిగా లేను. స్నేహితులారా, మన చుట్టూ ఉన్నటువంటి ప్రజలు, సమాజము, స్నేహితులు, బంధువులు, మనము ఎరిగి ఉన్నటువంటి వారందరూ కూడా సంతోషంలో, ఆనందంలో మనము ఉత్సవములు జరిగించుకున్నటువంటి వేళ, గెలుపును అనుభవించినటువంటి వేళ, మన స్థితిగతులన్నీ సక్రమంగా సంతోషంగా ఉన్నటువంటి తరుణంలో అందరూ మనతో ఉండి మనలను ప్రోత్సాహపరుస్తున్నట్లుగా, మనకు తోడు నీడగా ఉండి ధైర్యపరుస్తూ ఉన్నట్లుగా మనము గ్రహించగలము. అయితే జీవితంలో స్థితిగతులన్నీ మారిపోయి జీవితంలో పరిస్థితులు అనానుకూలంగా మారినటువంటి వేళ మన చుట్టూ ఉన్నటువంటి ప్రజలు, స్నేహితులు, బంధువులు, మనం ఎరిగి ఉన్నటువంటి వారందరూ కూడా మనల్ని విడిచి వెళ్ళిపోయే పరిస్థితులను, అనుభవములను మనము కలిగినటువంటి వారం. ఎప్పుడైతే మన జీవితంలో సమస్యలు, దాడులు, ఒంటరితనము, శత్రువు యొక్క హింసలు, ఇబ్బందులు అనుభవించే వేళ మనుషులు ఎవ్వరు కూడా మనకు తోడుగా ఉండరండి. కన్నీరు ఎప్పుడు ప్రా ప్రారంభమైందో, సమస్య ఎప్పుడు ప్రారంభమైందో, కొరత ఎప్పుడు ప్రారంభమైందో అందరూ మనల్ని విడిచి వెళ్ళిపోయేటటువంటి వారుగా ఉన్నారు. మనము విపరీతమైన ఒంటరితనాన్ని అనుభవించేటటువంటి వారంగా, మన జీవితంలో తోడు లేక, ఆదరణ లేక, పలకరించేటటువంటి వారు లేక, ప్రోత్సాహపరిచేటటువంటి వారు లేక ఒంటరితనాన్ని, భయాన్ని అనుభవించేటటువంటి వారంగా ఉంటారు. అందరూ దూరమైతే ఒంటరితనము మనల్ని వేధిస్తుంది. ఎంతో భయాన్ని, చింత, ఆందోళనను మనము అనుభవించేటటువంటి వారంగా ఉంటాం. యేసు యేసు ప్రభుల వారు రోమా ప్రభుత్వానికి లేదా రోమా సైనికులకు అప్పగింపబడుతూ ఉన్న సందర్భంలో ఇటువంటి ఒంటరితనాన్ని వారు అనుభవించినటువంటి వారుగా ఉన్నారు. యేసు ప్రభుల వారి జీవితంలో వారు ఎన్నో ఆశ్చర్య అద్భుత కార్యములు చేయుచున్నటువంటి వేళ, ఆహారము పంచుచున్నటువంటి వేళ తన శిష్యులు తనను వెన్నంటి ఉండినటువంటి వారుగా ఉండినారు. వేల మంది ఆయనను వెంబడించుచు, ఆయనను మహిమపరచుచు, ఘనపరచుచు, స్తుతి చెల్లించుచు, ఆయనను మెస్సియాగా, ప్రభువుగా ఒప్పుకున్నటువంటి వారుగా ఉన్నారు. పరిస్థితులన్నీ సక్రమంగా ఉండినప్పుడు, ఏ సమస్య లేనప్పుడు, ఏ ఇరుకులు ఇబ్బందులు వాళ్ళ జీవితంలో సంభవించినప్పుడు, అయ్యా నీతోనే ఉంటాము, నిన్నే వెంబడిస్తాము, నీ కొరకు ప్రాణాలైనా అర్పిస్తాము అని ఆయనకు ప్రమాణము చేసినటువంటి వారుగా ఉండినారు. అయితే యేసు ప్రభుల వారి జీవితంలో కష్టాలు మొదలవగానే దాడులు, గాయములు, అవమానాలు, వెలివేతలు, చెరసాల మొదలవగానే ఈ ప్రమాణం నీతోనే ఉంటాము, మరణమైన నిన్ను విడువమని పలికిన వారు మొదలుకొని, తన శిష్యులు మొదలుకొని, ఈ వేల మంది సమూహము మొదలుకొని అందరూ ఆయనను విడిచిపెట్టి ప్రాణ భయంతో పారిపోయినటువంటి వారుగా ఉండినారు. ఆయన ఒంటరిగా మిగిలిపోయినాడు.
అటువంటి తరుణంలో దాన్ని, ఆ సంఘటనను, ఆ విషయాన్ని ముందుగానే పసిగట్టినటువంటి యేసు ప్రభుల వారు ఈ మాటలను తెలియజేస్తూ ఉన్నాడు. తండ్రి నాతో ఉన్నాడు గనుక నేను ఒంటరిగా లేను అని ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. స్నేహితులారా, తండ్రి నన్ను పంపినటువంటి వాడు, తండ్రి నన్ను బలపరిచినటువంటి వాడు, తండ్రి ఎన్నడూ నన్ను విడువనటువంటి వాడు, మరువనటువంటి వాడు. కష్టకాలంలో నేనున్నప్పుడు, శత్రువుల మధ్య నేనున్నప్పుడు, దాడులు, అవమానములు, హింస, శ్రమలు నా జీవితంలో మొదలైనప్పుడు ఆయన నన్ను విడవకుండా, ఎడబాయకుండా తన సన్నిధిని నాతో కూడా అనుగ్రహించి నన్ను బలపరిచి ఆయన చిత్తము నా జీవితంలో ఏమై ఉన్నదో, ఆయన కార్యము నా జీవితంలో ఏమై ఉన్నదో దానిని తప్పకుండా నెరవేర్చేటటువంటి వాడు అని ఎరిగి ఉండి ఈ మాటను ఆయన తెలియజేస్తూ ఉన్నాడు, నేను ఒంటరిగా లేను అని. స్నేహితులారా, నీ జీవితంలో కూడా చుట్టాలను నువ్వు నమ్మి ఉండవచ్చు, స్నేహితులను నువ్వు నమ్మి ఉండవచ్చు, ఇరుగు పొరుగు వారిని నువ్వు నమ్మి ఉండవచ్చు. ఆ పలాని బంధువు, ఆ పలాని స్నేహితుడు, ఆ పలాని నాయకుడు, ఆ పలాని పాలకుడు, ఆ పలాని అధికారి, ఆ పలాని నేను ఎరిగి ఉన్న మనిషి నన్ను విడవడండి, నన్ను ఎడబాయడండి, నా తోబుట్టువండి, నా బంధువండి, ఎవ్వరు దూరమైనా ఆయన నా జీవితంలో దూరం కాడండి, ఎవరు సహాయం చేసి చేయకపోయినా ఆయన సహాయము చేస్తాడండి అని నువ్వు ఎంతగానో నమ్మినటువంటి నీ బంధువులు, నీ స్నేహితులు, నీ ఇరుగు పొరుగు వారు ఈ దినాన నీ అనారోగ్య సమయంలో, ఈ దినాన నీ అప్పుల సమయంలో, ఈ దినాన నీ బలహీన సమయంలో, ఈ దినాన నీ జీవితంలో సమస్యలు విస్తరించిన సమయంలో, ఈ దినాన నువ్వు బలహీనుడుగా మిగిలిపోయిన సమయంలో, ఈ దినాన నువ్వు నష్టపోయిన సమయంలో, ఈ దినాన కష్టాలు, సమస్యలు, బాధలను నీవు అనుభవించుచు ఉన్న సందర్భంలో అందరూ నిన్ను విడిచి నువ్వు ఒంటరి వాడవుగా మిగిలిపోయినావేమో. అయ్యో, ఒంటరి వాడనైపోయానే, ఈ సమస్యలు ఏ రీతిగా జయించగలను, ఈ బంధకాలలో నుండి ఏ రీతిగా బయటికి రాగలను, ఈ శోకములు, ఈ కొరతల నుండి నేను విమోచింపబడగలనా, విడుదలను అనుభవించగలనా అన్న కన్నీరు, వేదన నిన్ను బాధించేటటువంటివిగా ఉండవచ్చు.
ఇలాంటి తరుణంలో స్నేహితులారా, నీ కొరకు నా కొరకు ఇవ్వబడినటువంటి ఆదరణ వాగ్దానము ఏమిటంటే, తండ్రి నీతో కూడా ఉండినటువంటి వాడు, ఆయన నిన్ను జన్మింపజేసినటువంటి తండ్రి, ఆయన నిన్ను పోషించుచున్నటువంటి తండ్రి, ఆయన నిన్ను భద్రతనిచ్చుచున్నటువంటి తండ్రి, గాఢాంధకారపు లోయలో నీకు సహాయము చేయగలిగినటువంటి తండ్రి, ఆయన నీకు కాపరిగా ఉండి ఏ కొరత నీ జీవితంలోనికి రానివ్వనటువంటి తండ్రి. కనుక ఒంటరి వాడనని చింతించక ఆయనను ఆశ్రయించేవాడవుగా, సమీపించేవాడవుగా ఉండాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, మీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. దేవా, నిజమే, అందరూ మావారు అనుకొని ఈ లోకంలో మేము జీవిస్తూ ఉన్నాం. అందరూ మంచివారు అనుకొని ఈ లోకంలో మేము జీవిస్తూ ఉన్నాం. కష్ట నష్టముల యందు వీరందరూ సహాయం చేస్తారు అని నమ్మి మనుషులను వెంబడించి మనుషుల నాయకత్వాన్ని నమ్ముకొని ఈ లోకంలో జీవించేటటువంటి వారంగా ఉన్నాం. అయ్యా, మంచి దినములు, మంచి అనుభవములు, మంచి ఆశీర్వాదములు లేక సంతోష ఆనందములు యేసయ్యా మా జీవితంలో ఉన్నప్పుడు వీరందరూ తోడుగా నిలువబడినారయ్యా, వీరందరూ ధైర్యపరిచినారయ్యా, వీరందరూ మాకు సహాయము చేసినటువంటి వారుగా ఉన్నారయ్యా. ఎప్పుడైతే మా జీవితంలో శ్రమ, దుఃఖము, వేదన, దాడులు, శత్రువులు, కన్నీరు, బంధకము, కొరత, అవమానాలు, నిందలు ప్రారంభమైనవో అందరూ మమ్మల్ని విడిచి వెళ్ళినారు. మేము ఒంటరి వారంగా బ్రతుకుతూ ఉన్నాం, చింతతో బ్రతుకుతూ ఉన్నాం, కన్నీళ్లతో బ్రతుకుతూ ఉన్నాం, ఎటు తోచని పరిస్థితులలో బ్రతుకుతూ ఉన్నాం. మానవులందరూ విడిచిపెట్టిన నేను నిన్ను విడువనటువంటి దేవుడనని మా అనారోగ్యంలో, మా ఆపదలలో, మా ఆర్థిక ఇబ్బందులలో, మా కన్నీళ్లలో, మా సమస్యలలో, మా శ్రమలలో మీరు తోడుగా నిలువబడగలిగినటువంటి దేవుడవు, మీరు ఆదరించగలిగినటువంటి దేవుడవు. ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న నీ ప్రియబిడ్డలందరినీ మీరు దర్శించండి అయ్యా. వారి ప్రాణములను తెప్పరిల్లజేయండి అయ్యా. వారి జీవితాలలో ఉన్న ఒంటరితనాన్ని మీరు దూరపరచండి అయ్యా. మీరు తోడుగా ఉన్నటువంటి దేవుడవని వారి జీవితాలలో మీరు బయలుపరచుకొనండి అయ్యా. మీ గొప్ప కార్యములను జరిగించండి అయ్యా.
ఎవరైనా ప్రత్యేక మనవి కలిగి ఉండి వారి ఆరోగ్యము, చదువు, భవిష్యత్తు, ఉద్యోగము, పిల్లల జీవితము, కుటుంబ సమస్యలు తొలగిపోవాలని, శాంతి సమాధానములను మీరు అనుగ్రహించాలని, మీ మీద ఆధారపడినటువంటి నీ ప్రియబిడ్డల జీవితంలో మేళ్లను కలిగజేసి వారి ప్రార్థనలను ఆలకించి వారి ఇబ్బందులను తొలగించి మీ సన్నిధిని వారితో కూడా అనుగ్రహించమని అయ్యా ఈ దినాన జన్మదినమును, వెడ్డింగ్ యానివర్సరీని, ఈ దినాన వారి యొక్క జీవితంలో సంతోష ఆనందములను వ్యక్తపరుస్తూ ఉన్న బిడ్డలందరి ప్రార్థనలను ఆలకించి మేలు దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడును గాక. ఆమెన్.